రచన Dakarapu Baburao గారు. శీర్షిక ఏడో ఋతువు. ఈ కవిత సాహిత్య ప్రస్థానం మాసపత్రికలో ప్రచురింపబడింది. ఏ కలల తొడిమలు విదరాల్చుకున్న శిశిరమో మోడులా మిగిలిన వనాన్ని వర్ణచిత్రం చేసి చూపుతోంది. ఏ నిట్టూర్పు సెగల్ని చల్లార్చే వాసంత సమీరమో పచ్చని పచ్చిక బయళ్లతో ప్రకృతి శోభను రాగరంజితం చేస్తోంది. ఏ మేని విరహతాపాన్ని రెచ్చగొట్టటానికి పట్టుబట్టి వచ్చే ప్రచండ గ్రీష్మమో మెండైన ఎండల తీవ్రతతో బండరాళ్లను కూడా బద్దలు చేసే తీవ్రత చూపుతోంది. ఏ కరిమబ్బు శృతిపరిచిన చినుకు సంగీతమో వర్షగీతమై నదీనదాల దాహార్తిని తీర్చే జలతరంగిణిలా సాగుతోంది. ఏ మౌన నదీ తీరమై ఉప్పొంగి ప్రవహించే శరత్కాల పున్నమి వెన్నెల వాహినో ప్రియురాలి ఎడబాటులో మంచుమంటై కాల్చుతూ గుండెను తీయగా బాధిస్తోంది. ఏ శీతల పవనమై వీచే హేమంత హిమ పరిమళ సౌగంధమో కొత్త సొగసుల ఉషోదయాలను ప్రకృతికాంత మేనిపై నూతన అందాల ఆరబోతతో ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. ఎన్నిమార్లు ఆ ఆరు ఋతువుల్ని సందర్శించినా తమకం తీరని హృదయకాంక్ష నిరంతరం తడుముతూనే ఉంటుంది. అయినా నన్ను ముగ్ధ మనోహర గురుతుల గురుగును చేసి ఆడిస్తూ జ్ఞాపకాల చిలుకల్ని నా ముందు వాలేలా చేసే ఏడోది ఆఖరిది అయిన నా బాల్య ఋతువు అంటేనే నాకిష్టం.